హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. టుడే బంగారం ధరలు ఎలా ఉన్నాయో అలాగే వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అయితే పది గ్రాములు వచ్చేసి మనకు ప్రైజు డెబ్బై రెండు వేల రెండు వందల ఎనభై రూపాయలు ఉందండి ఈరోజు ధర అయితే. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వన్ గ్రామ్ వచ్చేసి ఏడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఉందండి ఈరోజు ధర. ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేట్ అయితే ఎనిమిది గ్రాములు వచ్చేసి ప్రైజు యాభై మూడు వేలు ఉందండి ఈరోజు. పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్ల బంగారం వచ్చేసి ఈరోజు ప్రైజు అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు ఉందండి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ అయితే ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంది. ఇవండి ఈరోజు బంగారం ధరలు. నెక్స్ట్ మనం వెండి ధర చూద్దాం. వెండి వచ్చేసి ఈరోజు ఒక కేజీ వెండి తొంభై వేలు ఉందండి. ఫ్రెండ్స్, ఈరోజు ధరలు ఇవ్వండి వెండి బంగారం ధరలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ ఒక లైక్ చేసి షేర్ చేయండి.